మనందరం వర్క్ చేస్తాం, కానీ ప్రొడక్టివ్గా వర్క్ చేయము. కొన్నిసార్లు ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తాం. మనం ఎన్ని గంటలు పని చేసామన్నది కాదు, ఎంత ప్రొడక్టివ్గా వర్క్ చేసామన్నది ఇంపార్టెంట్. కొంతమందికి క్షణం తీరికుండదు, 24 అవర్స్ వర్క్ చేస్తూనే ఉంటారు, కానీ రూపాయి ఆదాయం ఉండదు. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్టు ఉంటుంది. కొందరు 3 or 4 అవర్స్నే వర్క్ చేస్తారు, ఆ 4 అవర్స్నే ప్రొడక్టివ్గా చేస్తారు. 24 అవర్స్ వర్క్ చేసే వాళ్ళకంటే తక్కువ పని చేసే వాళ్ళే ఎక్కువ సంపాదిస్తారు. దీనికి రిలేటెడ్ వీడియో నా ఛానల్లో ఉంది, ఆ వీడియో కూడా చూడండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అయితే మనం ఈ వీడియోలో మన productivity ని kill చేసే పనులేంటో తెలుసుకుందాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Welcome to my channel o chinna alochana. Social media ఏదైనా మనం కరెక్ట్గా యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా మనకి ఉపయోగపడుతుంది. అలా అనవసరమైనవి చూస్తే టైం వేస్ట్ తప్ప ఇంకేమీ యూజ్ ఉండదు. సోషల్ మీడియాని యూజ్ చేసుకొని ఎంతోమంది ల్యాక్స్లో మనీ ఎర్న్ చేస్తున్నారు. మనమేమో ఇంకా సోషల్ మీడియాలో అనవసరమైన చూస్తూ పోస్టులు స్టేటస్లు పెడుతూ టైం అంతా వేస్ట్ చేస్తున్నాము. సోషల్ మీడియాకి ఇచ్చే టైంలో మనము ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చేస్తే ఖచ్చితంగా మనీ ఎర్న్ చేస్తాము. మనం ఒక్కోసారి వర్క్ చేస్తూ ఉంటాము, సరే బ్రేక్ తీసుకుందాం కదా అని 5 మినిట్స్ ఫోన్ పట్టుకొని ఒక వీడియో ఓపెన్ చేస్తాము. ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే 3-4 అవర్స్ అవుతుంది. ఎటు టైం వేస్ట్ అయింది కదా అని అన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ వీడియోస్ చూస్తాము, మళ్ళీ రేపటి నుంచి ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాము అని చెప్పి. సోషల్ మీడియా అడిక్షన్ నుంచి బయటికి రండి. సోషల్ మీడియాని మీ ఎర్నింగ్ ప్లాట్ఫామ్గా మార్చుకోండి. Sitting down all day. మీలో పడుకుని టీవీ కానీ ఫోన్ కానీ చూసే వాళ్ళు ఎంతమందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం టీవీ చూసేటప్పుడు, వర్క్ చేసేటప్పుడు మ్యాక్స్ స్లీపింగ్ టైం తప్ప మిగతా టైం అంతా కూర్చొనే ఉంటాము. దీనివల్ల మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే వర్క్ చేసేటప్పుడు అప్పుడప్పుడు నుంచొని వర్క్ చేయండి. ఆఫీస్కి వెళ్ళేవారైతే లిఫ్ట్కి బదులు స్టెప్స్ యూజ్ చేయండి. అదే హౌస్ వైఫ్స్ అనుకోండి, మీ బట్టలు మీ బాల్కనీలో కాకుండా పైన టెర్రస్ మీద ఆరేయండి. ఎండలో ఆరేయడం వల్ల జర్మ్స్ పోతాయి, మీకు కొంచెం బాడీ మూమెంట్ జరుగుతుంది. ఒకే దెబ్బకు 2 పిట్టలు అనమాట. అలాగే ఫోన్ మాట్లాడేటప్పుడు అటు ఇటు తిరుగుతూ మాట్లాడండి. చిన్న చిన్న దూరాలకు కూడా బైక్ యూజ్ చేయకుండా నడుచుకుంటూ వెళ్ళి తెచ్చుకోండి. బాడీని వీలైనన్ని సార్లు మూవ్ చేస్తూ ఉండండి. బాడీని ఇప్పుడు మనం ఎంత సుఖపడితే ఫ్యూచర్లో అంత బాధపడాల్సి ఉంటుంది. Over analysing everything. ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం తెలియాల్సిన పని లేదు. ప్రతి ఒక్క దానికి సమాధానం కావాలంటే అవి తెలుసుకోవడానికి మన జీవితకాలం సరిపోదు. అందుకే అంటారు చదువుకున్నవాడు కంటే చాకలవాడు మేలు అని.
దానిలో ఇద్దరు మనుషులు వెళ్తూ ఉంటారు. చూడక పేడ తొక్కేస్తారు. చదువుకోని మోటోడేమో అది తొక్కాక ఏదో తొక్కేశానులే అని గడ్డికి పూసేసి వెళ్ళిపోతాడు. కానీ చదువుకున్నోడు మాత్రం ఏదోలే అని ఊరుకోకుండా ఇదేంటబ్బా గ్రీన్ కలర్లో ఉంది అని చేతికి తీసుకొని ముక్కు దగ్గర పెట్టుకొని స్మెల్ చేస్తూ రీసెర్చ్ చేస్తూ ఉంటాడు. ఇది పేడేనా, అయితే గేదె పేడ ఆవు పేడ అని ఆలోచిస్తూ ఉంటాడు. అందుకే ఈ సామెత వచ్చింది. ప్రతి ఒక్క విషయాన్ని ఓవర్గా తెలుసుకోవాలని ప్రయత్నిస్తే నష్టం మనకే. అందుకే ఏ విషయాన్ని ఓవర్గా థింక్ చేయొద్దు, మన పరిధిలో మాత్రమే ఆలోచించండి. Sleeping time. అందరూ నిద్రపోయే టైంలో నువ్వు నీ ఆశయం కోసం వర్క్ చేయాలి, అప్పుడే సక్సెస్ అవుతాము. ఎంత అద్భుతమైన విషయమో కదా ఇది. కానీ నిద్రను త్యాగం చేసి వర్క్లో సక్సెస్ అవ్వాలి అంటే అది ఎప్పటికీ సాధ్యం కాదు. ఒకవేళ సక్సెస్ అయినా అది షార్ట్ టర్మ్లోనే ఉంటుంది. మనిషికి నిద్ర చాలా అవసరము. మనం సరిపోయినంత నిద్రపోతేనే ఆ రోజంతా యాక్టివ్గా వర్క్ చేయగలుగుతాము. కావాలంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఎప్పుడైనా ఒకరోజు మనం నైట్ అవుట్ చేస్తే ఆ ఎఫెక్ట్ 2 డేస్ ఉంటుంది. బద్ధకంగా మంపుగా ఉంటుంది 2 డేస్ వరకు. 6 to 7 hours నిద్ర చాలా అవసరము. అప్పుడే మనం ప్రొడక్టివ్గా వర్క్ చేయగలుగుతాము. సో నిద్రను ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయొద్దు, సరిపోయినంత నిద్రపోండి. పర్ఫెక్షన్. అందరి చేత మిస్టర్ పర్ఫెక్ట్ అనిపించుకోవాలి, అన్నీ పర్ఫెక్ట్గా చేయాలి అని ట్రై చేయొద్దు. ఒకవేళ మీరు కనుక పర్ఫెక్ట్గా చేయలేకపోతే ఆ పనిని వదిలేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. పర్ఫెక్షన్ మీద పెట్టే శ్రద్ధ డే టు డే ఇంప్రూవ్మెంట్ మీద పెట్టండి. రోజు రోజుకి మీరు చేసిన తప్పుల నుంచి లెసన్స్ నేర్చుకుంటూ ముందుకెళ్ళండి. మనమేం రోబోట్లం కాదు కదా అన్నీ కరెక్ట్గా చేయడానికి, మనుషులం. సో తప్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఆ తప్పులు మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి. ఆ తప్పుల నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి. Comfort zone. Comfort zone అంటే అదొక అందమైన ప్రదేశం అనుకుంటాం మన అందరము. ఏ టెన్షన్లో ఉండవు. ఈ రోజుకి ఆ రోజు మనీ ఎర్న్ చేసుకుంటాము. ఆ రోజుకి ఏం కావాలంటే అవన్నీ చేస్తాము. ప్రశాంతంగా ఉంటాము. రేపటి గురించిన ఆలోచన ఉండదు. కంఫర్ట్ జోన్ చాలా బ్యూటిఫుల్ జోన్ అనుకుంటాం మనం, అంతే. అదంతా మన భ్రమే. అసలు అన్నిటికంటే డేంజర్ జోన్ ఇదే. అసలు రేపటి గురించి ఆలోచించకపోతే ఎలా? ప్రపంచం ఎంత పరుగులు తీస్తుంది రోజు రోజుకి. మనం ఎంత గొప్ప మేధావులైనా కష్టపడే వాళ్ళమైనా ఈ ప్రపంచంతో పరిగెత్తలేము. అలాంటిది కంఫర్ట్ జోన్లో ఉంటే ఎలా? బయటకు రావాలి కదా. కష్టాలు మీదొచ్చి పడ్డా కంగారు పడే కంటే ఇప్పుడే కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి. ఈ కంఫర్ట్ జోన్ నుంచి ఎలా బయటకు రావాలో నా ఛానల్లో వీడియో ఉంది. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా అది కూడా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.